నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆరుగాలం కష్టం చేస్తూ ప్రకృతి విఘాతాలను ప్రతిఘటిస్తూ నేలతల్లితో మమేకమై నాగలి పట్టి ఆశేష భారత జాతి ప్రజల ఆకలి తీరుస్తూ దేశ ఆరోగ్య ఆర్థిక ప్రగతికి మూలాధారమైన కర్షక వీరులకు నేలతల్లి కార్యక్రమం తరపున శుభాభివందనాలు. ఒకప్పుడు వ్యవసాయానికి చదువు అవసరం లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చదువుకున్న యువత వ్యవసాయానికి చాలా అవసరం. రాను రాను ప్రకృతి వ్యవసాయం విస్తరిస్తున్న క్రమంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు మొదలుకొని ఎంతో మంది యువత ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లుతున్నారు. ఆ కోవలోకి వస్తాడు కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ యువ రైతు. లక్షల ప్యాకేజీ గల సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి అరుదైన వసకొమ్ముతో పాటు అల్లం, మిర్చి పంటలను మిశ్రమ పద్ధతిలో సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు మల్లికార్జునారెడ్డిపై నేలతల్లి ప్రత్యేక కథనం.
కరీంనగర్ జిల్లా కుర్మపల్లి గ్రామానికి చెందిన యువరైతు మల్లికార్జున్ రెడ్డి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. తరువాతి క్రమంలో ఆరోగ్యకరమైన జీవితం గడపాలంటే రసాయనాలు లేని ఆహారమే పరమావధి అని తెలుసుకున్న ఈ యువరైతు లక్షల్లో జీతం చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ప్రకృతి వ్యవసాయం చేయాలని సాగులోకి అడుగుపెట్టాడు.
నేను గత 7 ఇయర్స్ నుంచి వెళ్ళి సేంద్రియ వ్యవసాయం వ్యవసాయంలో సాగు చేస్తున్నా సార్. నాకున్నటువంటి 15 ఎకరాల విస్తీర్ణంలో ఒక 3 ఎకరాలు మాత్రం 100% ఆర్గానిక్లో చేయడం జరుగుతుంది. ఆర్గానిక్లో భాగంగా ఇంటి అవసరాల కోసము సన్ఫ్లవరు, పల్లి, మినుములు, నువ్వులు సాగు చేస్తున్నాను. వరి, అల్లం, వసకొమ్ము 100% ఆర్గానిక్ వేలోనే చేయడం జరుగుతుంది. మిగతాది సెమీ ఆర్గానిక్లో చేయడం జరుగుతుంది. సెమీ ఆర్గానిక్లో సాయిల్ టెస్ట్ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని భూమి యొక్క భౌతిక గుణాన్ని, ఆర్గానిక్లో భాగం ఏంటంటే సార్, భూమి యొక్క భౌతిక గుణాన్ని ఖరాబు చేయకుండా మొక్కకు కావాల్సినటువంటి 17 పోషకాలలో నత్రజని, భాస్వరమే అనేది కాకుండా సూక్ష్మ పోషకాలను డెవలప్ చేయడంలో భాగంగా ఆవు యొక్క వ్యర్థాలని మన పాడి పంటకి పాడి పంట అన్నారు, పాడి లేనిది పంట లేదు సార్. సో ఇప్పుడు శాస్త్రీయంగా ఏమైందంటే ఓన్లీ కెమికల్ ఫార్మింగ్ అనే ప్రమోట్ చేస్తుర్రు. సో దీనివల్ల ఏంటంటే వేరే వాళ్ళు డెవలప్ అవుతారు సార్ కార్పొరేట్ వ్యవసాయం చేయడం వలన. సో భూమి యొక్క భౌతిక గుణాన్ని కాపాడుకోవాలంటే భూమికి వర్మీ కాంపోస్ట్ కానివ్వండి, zero budget natural farming Palekar గారి మెథడ్ కానివ్వండి, చౌహాన్ గారి మెథడ్ కానివ్వండి, సివిఆర్ మెథడ్, ఇవన్నీ నేను నా క్షేత్రంలో ప్రయోగించడం జరుగుతుంది సార్. ఎందుకు మనం ఆర్గానిక్ చూజ్ చేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి యొక్క భౌతిక గుణాన్ని కవరప్ చేయకుండా ఆవు యొక్క వ్యర్థాలను దాన్ని వేయడం వలన భూసారం పెరుగుతుంది. భూసారం పెరగడం వలన దిగుబడి పెరుగుతుంది. సో నా ఉద్దేశం ఏంటంటే సార్, ఈ వరిలో అంటే నత్రజని భాస్వరం మాత్రమే వేస్తుండ్రు, మిగతా 15 14 రకాల పోషకాలు వేయట్లేదు. సో పోషకాలు పెరగాలి అంటే జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని ఇవ్వాలి.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం కుర్మపల్లి గ్రామానికి చెందిన యువరైతు మల్లికార్జునారెడ్డి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. వ్యవసాయం మీద అభిమానంతో సుభాష్ పాలేకర్ విధానంలో సేద్యం చేయాలనుకున్న ఈ యువ రైతు సాధారణ పంటలు కాకుండా అత్యంత ఔషధ గుణాలు కలిగిన వస మొక్కను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నాడు. మరి ఈ పంట సాగుతీరు, అందులోని అనుభవాలను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
సాధారణ వాణిజ్య పంటలు కాకుండా వైవిధ్యమైన వస సాగును ఎంచుకున్నాడు రైతు మల్లికార్జున్ రెడ్డి. పూర్వం మన దేశంలో అన్ని పల్లెసీమల్లో పుట్టిన ప్రతి బిడ్డకు పురిట్లోనే వసకొమ్మును చనుబాలతో అరగదీసి పట్టేవారు. ఇప్పటికీ ఈ సాంప్రదాయం కొన్ని ప్రాంతాలలో కొనసాగుతూనే ఉంది. దీనివలన చంటి పిల్లలకు మాటలు స్పష్టంగా రావడానికి ఉపకరిస్తుందని భావిస్తారు. దీనిని పిల్లల్లో ఉపయోగించడం వలన చాలామందికి ఒక ఔషధ మూలకంగా పరిచయమే. అలాంటి ఔషధ గుణాలున్న Vasa Panta సాగుకు పూనుకున్నాడు యువరైతు మల్లికార్జున్ రెడ్డి.
వస అనేది ఈ ఆయుర్వేదిక్ ప్లాంట్ యూనివర్సిటీ వాళ్ళ భాగస్వామ్యంతో రాజమల్లయ్యను నాగిరెడ్డి సార్ తోటి భాగస్వామ్యంతో పెట్టడం జరిగింది సార్. ఇది నేను ఫీల్డ్ లెవెల్లో కర్ణాటకలో చూడడం జరిగింది. మన నేరేడుచెర్ల దగ్గర ఫామ్ విజిట్ చేయడం జరిగింది సార్. వరికి ప్రత్యామ్నాయంగా ఈ పంటపై దృష్టి సాధించాలనే ఉద్దేశంతో ఈ వసకొమ్మను చూజ్ చేసుకోవడం జరిగింది సార్. ఇది వసకొమ్మ, ఈ 9 months crop. దీని యొక్క ఔషధ గుణాలు అస్తమా, టీబీ పేషెంట్లకి ఇది వాడతారు సార్ మెడికల్లో. సో దీన్ని నేను క్షేత్రస్థాయిలో ఒక 1.5 ఎకర్ పెట్టడం జరిగింది. ఈ స్థాయిల్లో ఘనజీవామృతాన్ని ఇవ్వడం జరిగింది సార్. జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని 15 రోజులకు ఒకసారి జీవామృతం ఇవ్వడం జరుగుతుంది. ఘనజీవామృతాన్ని ఆఖరి దుక్కిలోని ఇచ్చాను. వేస్ట్ డీకంపోజర్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎట్లాంటి చీడపీడల సమస్య ఉండదు. 100% ఆర్గానిక్లో వేస్తున్నాను. 9000 పర్ క్వింటాల్ సెక్టున వాళ్ళు తీసుకుంటా అనేది బైబ్యాక్ ఒప్పందంతో చేసుకునడం జరిగింది సార్. ఇది ఎకరానికి వేరే కర్ణాటకలో కానీ మన నేరేడు చెల్ల దగ్గర కానీ 25 క్వింటాల నుండి 30 క్వింటాల దిగుబడి తీస్తుండ్రు. నేను కూడా అంత వచ్చినా 20 క్వింటాలు వచ్చినా బెటరే సార్. ఇది ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, నీ 20 క్వింటాలకి 9000 పర్ క్వింటాల్ వేసుకుంటే 1,80,000 రూపాయలు అవుతుంది సార్. ఒక 80,000 పెట్టుబడి తీసినా 1,00,000 రూపాయలు నికరంగా ఒక 1 ఎకర్కే మిగులుతాయి. సో వరికి ప్రత్యామ్నాయంగా పంటలపై కూడా రైతు దృష్టి సాధించాలి. వరిని ఒకటి కల్టివేట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాటర్ న్యాచురల్ సోర్స్ అయినటువంటి వాటరు ఎక్కువ వాడడం జరుగుతుంది. వాటర్ పెరగడం వలన ఎలక్ట్రిసిటీ పెరుగుతుంది వాటర్ పంప్ మోటార్ల ద్వారా. సో పర్యావరణానికి నత్రజని వినియోగం ఎక్కువగా వేయడం వలన ఎవాపరేట్ రూపంలో పోయి పర్యావరణం కూడా ఖరాబ్ అవుతుంది సార్. సో నేను ఆర్గానిక్ ఫార్మింగ్ను చూజ్ చేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను నా ఫ్రెండ్స్ను ఆరోగ్య సమస్యలను చూడడం జరిగింది. ఆరోగ్య సమస్యలతో బాధపడడం చేయడం వల్ల ఆర్గానిక్ ఫార్మ్ని చూజ్ చేసుకున్నాను. నేను చదివింది సార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేయడం జరిగింది. మా మిస్సెస్ సహకారంతో ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వచ్చాము. గత 7 ఇయర్స్ నుంచి ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాము. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, మొన్న మనకు రీసెంట్లీగా మీరు చూస్తున్నటువంటి పేపర్లో ఆర్టికల్లో వచ్చింది, ట్రైగ్లిజరైడ్స్ ఉన్న ట్రైసైక్లోజోన్ అనే ఫంగిసైడ్ దుబాయ్కి పోయినటువంటి, నిజామాబాద్ నుండి దుబాయ్కి పోయినటువంటి వరి బియ్యంలో ట్రైసైక్లోజోన్ అనే అగ్గి తెగులుకు సంబంధించినటువంటి ఫంగిసైడ్ యొక్క అవశేషాలు మోతాదును మించి ఉండడం వలన అవి రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే మోతాదును మించి దానిలో ఒక తెగులు ఉండడం, మందు ఉండడం వల్ల మనకు హామ్ చేస్తుంది. సో మనం శాస్త్రీయంగా ఎంత డెవలప్ అయినా కెమికల్ తీసుకోవడం వల్ల ఆయు పరిమాణము, రోగాలు పెరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ దృష్టి సాధించి మా ఆర్గానిక్ ఫార్మింగ్లోని చూజ్ చేసుకొని తన ఇంటి అవసరాలకైనా ఫస్ట్ తన ఇంటి అవసరాల కోసం ఆర్గానిక్ ఫార్మింగ్లో చూస్ చేసుకొని 100% ఆర్గానిక్లో చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, భూమి సాయిల్ యొక్క ఎన్రిచ్ని పెంచడం వల్ల అవుతాం. నా భూమిలో సేంద్రియ కర్బనం సార్ 2%కి పెంచడం జరిగింది. నేను ఫార్మింగ్లోకి వచ్చినాక 7 ఇయర్స్ నుంచి వెళ్ళి దిగుబడిలో కూడా 42 క్వింటాళ్ళు వరిలో దిగుబడి సాధించాను. ఇది కూడా 20 క్వింటాల్, ఇది 20 క్వింటాల్ అన్నారు వస. నేను వాళ్ళు 25 క్వింటాలు తీశారు సార్, 30 క్వింటాల దిగుబడి వస్తుందన్న అంచనా ఉంది. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో చూసారు, వాళ్ళు మంచి దిగుబడి వస్తుంది మల్లికార్జున్, నువ్వు చేసినటువంటి ఫలితానికి మంచి ఉంటుందని చెప్పడం జరిగింది సార్. ఇది నా ఎక్స్పెరిమెంటల్ క్రాప్ సార్. ఇది 1.5. ఒకవేళ 100 మంచిగా అయితే నా తోటి ఫార్మర్లను కూడా దీన్ని ప్రమోట్ చేసి FBO form చేయాలని అనుకుంటున్నాను. అందరితో ఒక 100 మంది ఫార్మర్స్ తోటి ఇది పెట్టించి కంపెనీతోటి బైబ్యాక్ ఒప్పందం చేయాలనే ఆలోచనలో వస అనేది ఒక భాగం, వ్యవసాయంలో ఒక భాగం చేయాలనేది నాకు ముఖ్య ఉద్దేశం సార్.
ఔషధ గుణాలు సమృద్ధిగా ఉండే వస మొక్కలలో చీడపీడ బెడద తక్కువగా ఉంటుందని, వరితో పోలిస్తే పంట సాగులో దిగుబడిలో రైతుకు ఎంతో మేలు చేస్తుందని అంటున్నారు ఈ యువ రైతు. ఎకరానికి దాదాపు 25 క్వింటాళ్ల దిగుబడి రావడంతో వరి సాగుకు ప్రత్యామ్నాయంగా లాభదాయకంగా ఉంటుందని అంటున్నారు రైతు మల్లికార్జునరెడ్డి.
వరి సాగు చేసే పద్ధతిలాగే భూమిని తయారు చేసి ఎకరానికి 8 నుండి 10 టన్నుల పశువుల ఎరువులతో పొలాన్ని సిద్ధం చేసుకుని శ్రీవరి పద్ధతిలో సాగు చేస్తున్నాడు. నాటిన 10 నెలల తరువాత పొలం పాక్షికంగా ఎండబెట్టి నాగలితో దున్ని వేరుకొమ్ములు తీయాలని అంటున్నాడు ఈ యువరైతు.
ఇది వరిలాగానే సార్ నాటేసుకోవడం. ఎకరాన 40,000 మొక్కలు ఉండాలి. సో నేను శ్రీ పద్ధతిలో వేయడం జరిగింది. సాలు సాలు దానిలో కోనోవీటర్ తిప్పడం జరిగింది సార్. ఇది 9 మంత్స్ వాటర్లో వరిలాగానే వాటర్లో ఉండాలి. ఇది కర్ణాటకలో మురుగు కాలువల కింద సాగు చేస్తారు. సో వాటర్లో కూడా సర్వైవ్ అయ్యే మొక్క. ఎక్కడైతే జాలు భూములు ఉంటాయో ఆ భూమిలోకి ఇది అనుకూలమైన పంట. సో ఇది పెట్టిన తర్వాత 9 మంత్స్ నీకు ఆర్గానిక్ ఫార్మింగ్లో చేస్తున్నా కాబట్టి నెల 15 రోజులకు ఒకసారి జీవామృతం ఇచ్చుకుంటే సరిపోతుంది సార్. దీనికి ఎట్లాంటి చీడపీడల సమస్య ఉండదు, తెగుళ్ళు రావు, ఏది ఉండదు. సో 9 మంత్స్ తర్వాత మనం ఇక్కడ ఈ స్టెమ్ వరకు కట్ చేయాలి సార్. కట్ చేసిన తర్వాత కల్టివేటర్ తోటి దున్నుకొని ఏరుకోవాలి. ఏరి అల్లం ఏరినట్టు ఏరి దాన్ని ఒక process machine 2 inches 3 inches 3 inches chopping చేసి ఒక మన ప్రాసెస్ మిషన్ ఉంటుంది. సో దీనికి ఉన్నటువంటి మట్టి పిల్లలన్నీ పోవాలంటే ప్రాసెస్ మిషన్లో వేస్తే సో దానికి ఉన్న పిల్లలన్నీ పోయి నీట్గా అవుతుంది. సో దాన్ని అప్పుడు మార్కెట్కి అనుకూలంగా ఉంటుంది. ఎకరాన మినిమం 20 క్వింటాలు తీసిన సార్ 9,000 వేసుకున్న 1,80,000 రూపాయలు వస్తాయి సార్. ఇది ఖర్చు 80,000 పెట్టుబడి తీసేస్తే 1,00,000 రూపాయలు నికరంగా మిగులుతుంది. అది మినిమం క్రాఫ్ట్ సార్. ఇది మినిమం. మ్యాక్సిమం 2,90,000 దాకా తీయొచ్చు సార్ దిగుబడి.
ప్రభుత్వ సహకారంతో రాజేంద్రనగర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రైతులతో వసకొమ్ము పంటని సాగు చేయిస్తున్నారని, అందులో భాగంగానే తక్కువ శ్రమతో ఖచ్చితమైన ఆదాయం రావడంతో తాను ఈ పంట సాగుకు మొగ్గు చూపానని అంటున్నాడు యువరైతు మల్లికార్జునరెడ్డి. మరి ఈ వస సాగుకు అనుకూలమైన నేలలు వివరాలు, పంట కాలం, యాజమాన్య పద్ధతులను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ గవర్నమెంట్ నుండి ప్రోత్సాహంగా ఔషధ మొక్కల విభాగం నుండి ఒక ఎకరానికి 14,000 ఆర్థిక సాయం గవర్నమెంట్ ఇస్తుంది సార్. ఇది దీన్ని ఒక వరిలాగానే ఎకరాన 15 మంది లేబరు నాటడానికి పడుతుంది. ఇంటర్ కల్టివేషన్ అంటే కలుపు దీనిలో హర్బిసైడ్స్ గడ్డి మందులు ఉండవు కాబట్టి దీనికి మాన్యువల్గానే తీసుకోవాలి. 3 నెలల వరకు కలుపు తీయాలి సార్. 3 నెలలకు తీసినప్పుడు అలా ఒక ఎకరానికి 10 మంది లేబర్ పడుతుంది సార్ నాకు. ఇది 5 నెలలది, 3 నెలలు క్రాప్ తీశాను, 3 నెలల్లో కలుపు తీశాను. 30 మంది లేబరు ఫస్ట్ అయింది. తర్వాత నాటేయడానికి 15 మంది, ఇప్పటి వరకు 45 మంది ఎకరాన అయింది. ఇప్పుడు ఇక నుండి కలుపు సమస్య ఏది ఉండదు. ఇప్పుడు చెట్టు పెరిగింది కాబట్టి వరి గడ్డిని డామినేట్ చేసేస్తుంది కాబట్టి అది గడ్డి సమస్య అనేది ఉండదు. వాటర్ ఒకటి మేనేజ్మెంట్ చూసుకుంటే, వాటర్ మేనేజ్మెంట్ చూసుకుంటే సరిపోతుంది సార్. లీవ్స్ కూడా ఉపయోగపడతాయి అన్నారు కానీ మన దగ్గర తీసుకుంటా లీవ్స్ కూడా దీనికి ఔషధము, దీని మొగ్గ ఉన్ను ఆ లీవ్స్ కూడా ఔషధానికి పనిచేస్తాయి అన్నారు. కానీ మనకు అవి తీసుకోవట్లేదు సార్. బైబ్యాక్ ఏం లేదు, ఓన్లీ మన ఏరు వ్యవస్థ ఏరును మాత్రమే తీసుకుంటా అని చెప్పి ఒప్పందం చేశారు సార్. ఇది
రాజేంద్రనగర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రైతులతో వసకొమ్ము పంటను సాగు చేయిస్తున్నారని, అందులో భాగంగానే తక్కువ శ్రమతో ఖచ్చితమైన ఆదాయం రావడంతో తాను పంట సాగుకు మొగ్గు చూపానని అంటున్నాడు యువరైతు మల్లికార్జున్ రెడ్డి. ఎకరాకి దాదాపు 25 క్వింటాళ్ల దిగుబడి రావడంతో వరి సాగుకు ప్రత్యామ్నాయంగా లాభదాయకంగా ఉంటుందని అంటున్నారు రైతు మల్లికార్జున్ రెడ్డి.
జనరల్ నేమ్ అంటే వసకొమ్ము అంటారు సార్. ఈ కొమ్మును ఏంటంటే చిన్నపిల్లలకి నాకు తెలిసినది ఏంటంటే వసకొమ్ము, వస అనేది పిల్లలకి మాటలు రాని వాళ్ళకి వస వస్తారు. ఈ వస దీని గడ్డని గంధపు చెక్క మీద రాకి పాలల్లో కలిపి పిల్లలకి పట్టిస్తారంట. సో మన పెద్దవాళ్ళు చెప్పారు. సో దాన్ని ఇది వసకొమ్ము ఉందని వసకొమ్ము యొక్క విశిష్టత తెలుసుకొని కల్టివేట్ చేయడం జరిగింది సార్. ఇది పిల్లలకు మాటలు రాని వాళ్ళకి మాటల కోసం పనిచేస్తుంది. అలాగనే ఔషధం మన అస్తమా పేషెంట్లకి, టీబీ పేషెంట్లకి, ఈ వాళ్ళకి కూడా ఈ మొక్కను వాడతారు. మన దగ్గర నుంచి తీసుకున్న తర్వాత చాపింగ్ చేసి పౌడర్ రూపకంగా చేస్తారు. పౌడర్ రూపకంగా చేసి మందుల ఆయుర్వేదిక్ మందుల షాపులకు విక్రయించడం జరుగుతుంది సార్. ఇది కావాలనుకున్న వాళ్ళకి నేను ఇత్తనం కూడా ఇస్తాను సార్. ఇది మార్చి ఏప్రిల్లో పెట్టుకోవాలి. ఇది దీని పిలకలు వస్తాయి. దీని పిలకలు తీసుకొని ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను సార్. నేను గవర్నమెంట్ నుండి కూడా ప్రోత్సాహం ఉంది సార్. ఎకరానికి 14,000 ప్రోత్సాహము పెట్టిన ఫార్మర్స్కి ఇస్తుంది. నేను ఇది నేరేడుచెర్ల నుండి నాగిరెడ్డి సార్ దగ్గర నుండి తీసుకోవడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మన స్వతహాగా పెట్టుకున్నాను సార్. 12,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అయింది నాకు. పీకడము తీసుకురావడానికి ఒక 12,000 అయింది. గవర్నమెంట్ నుంచి వెళ్ళి నాకు ఎకరాన 13,000 సాయం, ఆర్థిక సాయం అందింది సార్. దీనికి పెట్టుబడి లేబర్ మొత్తం ఒక పంట కాలానికి ఒక సంవత్సరానికి సార్ 9 మంత్స్కి లేబరు ఇంక్లూడింగ్ ప్రాసెస్ కర్ణాటకలో కానీ నేరేడుచెర్ల దగ్గర కానీ విజిట్ చేయడం జరిగింది సార్. 200 మంది లేబర్ పట్టింది దీనికి ఒక పంట కాలానికి. సో 200 ఇంటూ 300 వేసుకుంటే 60,000 రూపాయలు పెట్టుబడి. 60,000 రూపాయలు దీని మీద కలుపుకును ప్రాసెస్కి తీయడానికి, ప్రాసెస్ చేయడానికి, ట్రాన్స్ప్లాంట్కి కలిపి 60,000. ఈ మనం ఆర్గానిక్ ఫేమ్లో చేస్తున్నాం కాబట్టి ఒక 10,000 రూపాయలు దీనికి, ఒక దున్నడానికి అన్నీ కలిపి ఒక 6, 4, 5 వేలు సార్. హార్డ్లీ 80,000 దిగుబడి, 80,000 కంటే మించదు సార్ ఎకరానికి పెట్టుబడి. ఈ దిగుబడి వచ్చేసి 20 క్వింటాలు వేసుకున్న 9,000 పర్ క్వింటాల్ వేసుకుంటే సార్ 1,80,000 రూపాయలు, 80,000 రూపాయలు పోను 1,00,000 రూపాయలు ఒక ఎకరానికి నికరంగా మిగిలే ఆదాయం సార్.
ప్రతి ఒక్కరికి నిత్యావసరమైన అల్లం పంటను అదనంగా సాగు చేస్తున్నాడు ఈ యువరైతు. సాగుకు అనుకూలంగా ఉండే మారన్ రకాన్ని సాగు చేస్తున్నాడు. ఈ రకం అల్లం తక్కువ కాలంలోనే ఎక్కువ దిగుబడి అందిస్తుందని, పెట్టుబడి కాస్త ఎక్కువగానే ఉన్నా అదే స్థాయిలో ఆదాయం కూడా వస్తుందని అంటున్నారు రైతు మల్లికార్జున.
మిశ్రమ వ్యవసాయంలో భాగంగా అల్లం కల్టివేట్ చేయడం జరిగింది. అల్లంలో మిర్చి కూడా 100% ఆర్గానిక్ వేలో చేయడం జరుగుతుంది సార్. దీనిలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే క్రాప్ డైవర్షన్లో భాగంగా తోటి ఫార్మర్స్ని అల్లం సైడ్ కూడా దృష్టి సాధించాలనే ఉద్దేశంతో ఒక 10 గుంటల విస్తీర్ణంలో అల్లం సాగు చేయడం జరిగింది సార్. దీనిలో నా తోటి ఫార్మర్ అశోక్ అని జహీరాబాద్లో ఫార్మర్ ఉన్నాడు సార్. ఆయన ఎకరానికి ఈ భోజ పద్ధతులలో మారన్ వెరైటీ అల్లం సాగు చేశాడు. 150 క్వింటాల దిగుబడి తీశాడు సార్ ఒక ఎకరానికి. సో ఆయన 6,500 క్వింటాలు ఆయన అమ్మడం జరిగింది. ఒక ఎకరానికి 9,75,000 రూపాయల దిగుబడి ఆదాయం అనేది గడించడం జరిగింది. సో అందులో నా ఆలోచన అల్లం ఎందుకు సాగు చేయకూడదు, ఎప్పుడు సాంప్రదాయ పంటలు కాకుండా అల్లం సైడ్ కూడా దృష్టి సాధించి 100% ఆర్గానిక్ వేలో చేద్దామనే ఉద్దేశంతో ఒక క్వింటల్ అల్లం తీసుకొచ్చాను సార్. అది భోజలు చేసి ట్రాక్టర్ తోటి భోజలు చేశాను. ఫోన్ చేసి ముగ్గురు లేబర్ పట్టారు. లేబర్ తోటి అల్లము వేయడం జరిగింది. ఈ గడ్డి స్కల్ప్ కోసము భోజల మీద వరిగడ్డిని మల్చింగ్గా వాడడం జరిగింది. ఇప్పటికీ ఇది పెట్టి జూలైలో పెట్టాను. 4 మంత్స్ అవుతుంది క్రాప్, 9 మంత్స్ క్రాప్ ఇది. సో దిగుబడి అంచనా వేయాలనేది ఆలోచన సార్. ఇంతవరకు నేను ఎంత వస్తుంది అనేది నాకు దీని మీద అంచనా లేదు. దీన్ని బట్టి ఫర్దర్గా ఇంకా ఒక ఎకరం విస్తీర్ణంలో చేయాలనేది ఆలోచనలో ఉన్నాను. ఆర్గానిక్ ఫామ్ ఆల్రెడీ అల్లం వేయడం జరిగిందని చెప్పి తోటి ఫార్మర్కి చెప్పాను. చెప్పడితే నాకు సార్ అల్లం కావాలని అంటున్నారు. నేను ఓన్లీ విత్తనం కోసం ఇది డెవలప్ చేయడం జరుగుతుంది సార్. విత్తనం అయితే ఒక ఎకరానికి 8 క్వింటాల నుండి 10 క్వింటాల విత్తనం అవసరం అవుతుంది అల్లానికి. సో నేను అంచనా ఒక 5 క్వింటాలన్నా మినిమం దిగుబడి తీయాలనేది ఆలోచనలో ఉన్నాను సార్. అంటే దీని అంచనా తెలియట్లేదు. ఒకవేళ దీన్ని వచ్చిన తర్వాత దీన్ని ఇంకా బెటర్గా చేయాలనేది 100% ఆర్గానిక్లో చేయాలనే ఆలోచనలో ఉన్నాను సార్. ఆర్గానిక్లో చేస్తున్నా కానీ ఇంకా అనుకున్నంత ఎఫెక్టివ్ అనిపిస్తలేదు. నేను జూలైలో మే ఎండింగ్లో నాటేయాల్సింది జూలైలో వేసాను. జూలైలో వేయడం వలన వాటర్కి జర్మినేషన్ అనేది ప్రాపర్గా లేదు. సో ఇది మే ఎండింగ్లో వేసుకుంటే వర్షాలు పడే వరకే ఇది జర్మినేషన్ అయి ఉండాలి. సో నేను వేసే టైంలోనే వర్షాలు పడడం వలన చాలా కొన్ని గ్యాప్స్ అనేది వచ్చినాయి. అల్లం నా అంచనా ప్రకారం అయితే ఇది 10 గుంటలలో విస్తీర్ణంలో వేసాను సార్. కానీ ఈ భోజకు భోజకు మధ్య గ్యాప్ ఎక్కువ అవడం వలన 5 గుంటల విస్తీర్ణమే వచ్చింది ఇలా. సో నాకు 5 గుంటలలో మినిమం నాకు ఒక 5 నుండి 6 క్వింటాల దిగుబడి వస్తుంది. దీనికి జీవామృతాన్ని ఇవ్వడం జరుగుతుంది సార్. జీవామృతాన్ని జీవన ఎరువుల్ని అన్నిటినీ కలిపి వర్మి కాంపోస్ట్లో కలిపి మొక్కకు ఇవ్వడం జరిగింది. స్ప్రేగా మన సివిఆర్ మెథడ్ని ఫాలో అవుతున్నాం సార్. మట్టి ద్రావణాన్ని తయారు చేసి మొక్కలకు స్ప్రే చేయడం జరుగుతుంది. చీడపీడల సమస్య అయితే ఏం లేదు. కానీ అల్లంలో మిర్చి కల్టివేట్ చేయడం వలన మిర్చిలకు చీడపీడల సమస్య ఎక్కువగా ఉంది. ఆ చీడపీడల సమస్య నుండి ఆ లింగాకర్షణ బుట్టలు కానీ ట్రైకోకార్డ్స్, మన ఎల్లో స్టిక్ ప్యాడ్స్ పెట్టడం జరిగింది. ఈ మైట్స్ నుండి దాని కొంతవరకు నన్ను కంట్రోల్ చేయగలుగుతున్నాయి. వీటికి వేప నూనెను 15 రోజులకు ఒకసారి వేప నూనె స్ప్రే చేయడం జరుగుతుంది చీడపీడల కోసం. సో సివిఆర్ మెథడ్ ఒకసారి ఫిష్ అమినో ఆమ్లం స్ప్రే చేయడం జరిగింది సార్. ఇప్పటివరకు అయితే ఓకే, ఆరోగ్యంగానే ఉంది. చలికి కొంచెం ఎల్లో షేడ్లో ఉంది కానీ ఇది నేను శాస్త్రవేత్తలను అప్రోచ్ అయితే కూడా ఇది ఇబ్బంది కాదు, చలి ద్వారా వచ్చిన సమస్య తప్ప మిగతాది ఏం కాదని చెప్పారు.
పాలేకర్ సాగు విధానాల్లో రైతులకు లాభాలు తెచ్చిపెట్టే మార్గం మిశ్రమ పంటల విధానం. ఒకవైపు వస పంటతో పాటు అల్లం సాగు చేస్తూనే మిశ్రమ విధానంలో మిర్చిని బార్డర్ క్రాప్గా కంది పంటను సాగు చేస్తున్నాడు మల్లికార్జునారెడ్డి. బీజామృతాలతో విత్తన శుద్ధిని పాటిస్తూ కలుపు నివారణకు మల్చింగ్ పద్ధతిని అవలంబిస్తున్నాడు ఈ రైతు. అంతేకాకుండా ప్రకృతి వ్యవసాయం చేసే యువత సంఖ్య పెరుగుతున్న క్రమంలో కొత్తగా సాగు చేయాలనుకునే వాళ్ళు అనుభవజ్ఞులైన రైతుల సలహాలు తీసుకోవడం ఉత్తమం అని అంటున్నాడు.
భోజ పద్ధతిలో ట్రాక్టర్ తోటి భోజలు చేసుకున్నాను. నాకు నాదే ఓన్ ట్రాక్టర్ ఉంది కాబట్టి పెద్ద సమస్య లేదు సార్. మాన్యువల్గా ఇద్దరు ముగ్గురు లేబర్ తోటి ఇది నాటడం జరిగింది. బయట మార్కెట్లో మనకు మారన్ వెరైటీ అని దొరుకుతుంది సార్. ఇది భోజ పద్ధతిలో చేసుకుంటే దిగుబడి రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. వర్షాలు ఎక్కువైనా కూడా భోజ ఉండడం వల్ల ఏమవుతుందంటే నీటిని అబ్జర్వ్ చేసే శక్తి ఎక్కువ ఉంటుంది. డ్రై అవుతుంది గడ్డ ఇప్పుడు. సో మా దానికి మల్చింగ్ షీట్ వాడడం వల్ల ఏమవుతుందంటే మీద భూమిలో ఉన్న తేమని ఒడిసి పట్టుకుంటుంది. సో ఎర్త్ వామ్స్ అనేది బాగా ఉండి గులబారి రూట్ అల్లం గడ్డ ఊరడానికి ఎక్కువ దోహదపడుతుంది. మల్చింగ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్లోనే సాగు చేసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. మూస పద్ధతులలో వాటర్ పడితే ఏంటంటే వాటర్ ఇంటేకింగ్ ఎక్కువ వాటర్ పడతాయి, అబ్జర్వ్ ఎక్కువ ఉండడం వల్ల డ్రై కావడానికి టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుంది. సో ఎవరు చేసుకున్నా అల్లాన్ని భోజ పద్ధతిలో పెట్టుకోవాలి. ఎకరాన్ని 8 క్వింటాల అల్లం తీసుకోండి. భోజ పద్ధతిలో తీసుకుంటే 150 క్వింటాల్స్ ప్రోగ్రెసివ్ ఫార్మర్లు చేస్తున్నారు. కానీ మనం మన 100 క్వింటాల్ వచ్చినా కూడా 6500 క్వింటాల్ అమ్ముకున్నా కూడా మంచి ఆదాయము. వేరే పంటలతో కమర్షియల్ క్రాప్తో అబ్జర్వ్ చేసుకుంటే మాత్రం ఇది లాభసాటి అయినటువంటి పంట. ఇది అల్లం సాగుకు మే ఎండింగ్లో నాటేసుకోవాలి సార్. మే ఎండింగ్లో వేసుకున్న తర్వాత 6 మంత్స్కి క్రాప్ అల్లం తీసుకోవచ్చు. మోడెం పంటగా ఉంటుకున్న సంవత్సరానికి తవ్వుకున్న లాస్ అయ్యేది ఉండదు. ఇంకా అల్లం ఇంకా డెవలప్ అవుతుంది. కానీ అల్లం మనకు మార్కెట్లో ఎప్పుడు రేట్ బెటర్ ప్రైస్ ఉంటుందో అప్పుడే తవ్వుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. దానికి ఇంకా పిల్ల కొమ్మ అనేది వస్తుంది. అల్లం 1 కిలో పెడితే 10 కిలోలు పెరుగుతుంది అల్లం అవుతుంది సార్. ఇది 9 మంత్స్ అయిన తర్వాత ఆకు ఎండిపోతుంది. 9 మంత్స్ తర్వాత ఆకు ఎండిపోయి వడిలిపోతుంది. వడిలిపోయిన తర్వాత మనం కోతకు వచ్చిందని అబ్జర్వ్ చేసుకోవచ్చు. అల్లంలో ఉట్టిగా డ్రైలా దానిలో ఉన్నా కూడా అల్లం ఖరాబ్ కాదు, ఎప్పటికీ నిల్వనే ఉంటుంది, ఖరాబ్ అనేది ఉండదు సార్. దీనికి ఒకటి మనం అబ్జర్వేషన్ ఏంటంటే విల్టు రోగం ఉంటుంది సార్. దీనికి గడ్డ కుళ్ళు. సో దానికి మనం వేస్ట్ డీకంపోజర్ని మొదట్లో పోసుకుంటే ఆ చీడపీడల నుండి మనం నివారణ చేసుకున్న వాళ్ళం అవుతాం సార్. అల్లంలో ఇంటర్ కల్టివేషన్లో భాగంగా మక్కను కానీ మేజు పెట్టుకుంటే సెమీ నీడ ఉండడం వల్ల అల్లం బాగా ఊరుతుంది సార్. మా దగ్గర కోతుల సమస్య దృష్ట్యా నేను మిర్చినే చూజ్ చేసుకోవడం జరిగింది. సో కొన్ని కోతుల సమస్య లేని కాడ మేజ్ను అంతర్ పంటగా చేసుకుంటే సో అల్లం మంచి గ్రోత్ డెవలప్మెంట్ ఉంటుంది. అల్లంలో భాగంగా నేను మిర్చిని సాగు చేయడం జరిగింది సార్. నేను వేసినాక 3 మంత్స్ నుంచి వెళ్ళి ఖాతా తెంపుకోవడం జరుగుతుంది. మార్కెట్లో ఉన్న రేటు కంటే నా దగ్గరనే ఒక 5 రూపీస్ ఎక్కువ వచ్చి తీసుకుపోతున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్లో చేయడం వలన బయ్యర్స్ వచ్చి బెటర్ మార్కెట్లో 40 ఉంటే 45 రూపీస్ పర్ కేజీ చొప్పున తీసుకుంటున్నారు సార్. నాకు కూడా అది ఇబ్బంది ఏం లేదు. నాకు ఇది అల్లంకు అడిషనల్ క్రాప్, అడిషనల్ ఇన్కమ్ నాకు ఇది ఈ మిర్చి అనేది. సో ఒక 10 గుంటల్లో అల్లమును మిర్చిలో కంపేర్ చేసుకుంటే నాకు ఒక 60,000 ఆదాయం, 60 నుండి 70,000 ఒక 10 గుంటల్లో నేను తీసినవన్నీ దిగుబడిని తీస్తానని నా పూర్తి విశ్వాసం ఉంది నాకు. అల్లంలో బార్డర్ క్రాప్గా కందిని సాగు చేయడం చేశాను. లోకల్ కంది సార్, నా ఇంటి అవసరాలకు సరిపోతుందనే ఉద్దేశంతో మీరు అబ్జర్వ్ చేయవచ్చు. కంది చేశాను. కొంత గ్యాప్స్ ఫిల్లింగ్స్ నేను అంటే వర్షాల వలన కొంత అల్లం డ్యామేజ్ అయిన కాడ వెల్లుల్లి, అల్లం, మన ఉల్లిగడ్డ సాగు చేశాను సార్. సో అది కూడా అడిషనల్ క్రాప్ సార్. దీనివలన ఈ పోయిన దాన్ని నేను ఆ రకంగా భర్తీ చేసుకున్నామని అవుతాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.